Hey foodies, welcome back to our YouTube channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు thank you so much. And ఇవాళ మన రెసిపీలోకి వెళ్ళిపోతే ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది కదా, తమ్నైల్ చూసేశారు. Yes, wedding special green chicken. మరి లేట్ ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా గ్రీన్ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అల్లం, గుప్పెడు పచ్చిమిరపకాయలు, కారం మనకు తగ్గట్టుగా, అలాగే వెల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మ్యారినేషన్ కోసం ఒక గిన్నె తీసుకొని ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ అందులోకి వేసి, అలాగే బిర్యానీ ఆకు, చెక్క, అనాస పువ్వు, లవంగాలు, కొంచెం పసుపు, హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ మీ దగ్గర ఏమి ఉంటే అవి వేసేసుకోండి. అండ్ పౌడర్స్ అయితే ధనియా పౌడర్, పసుపు. నేనైతే కొంచెం కారం ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఎక్కువ పచ్చిమిర్చి కారం అయితే పిల్లలు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనేసి అది కొంచెం తగ్గించి ఇది కొంచెం వేసుకున్నాను. అలాగే గరం మసాలా, దాని తర్వాత చికెన్ మసాలా. అండ్ కారం కోసం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి కారం వేసి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కాస్తంత పెరుగు, ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసేసుకోండి. అలాగే నెయ్యి ఒక స్పూన్, తర్వాత ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా మిక్స్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఒక half an hour to 1 hour దాకా మ్యారినేషన్ ఉంటే చాలా బాగా వస్తుందండి రెసిపీ. ఎందుకంటే మసాలాలన్నీ ముక్కకి పట్టుకొని బాగా జ్యూసీగా అవుతుంది. సో ఈ 1 అవర్ గ్యాప్లో నేను రైస్ కూడా కుక్ చేసి పెట్టేసుకున్నాను. బగారా రైస్ మనం ఎలాగైతే రెగ్యులర్గా వండుతామో సేమ్ అదే అండి. దాన్ని కూడా చూపించడం అవసరమా అని నేను ఈ వీడియోలో చూపించలేదు. నేనైతే ఇక్కడ రైస్ని బిర్యానీ రైస్తో కాకుండా ఇలా సోనా మసూరి బియ్యంతో చేసేసుకున్నాను. సో మీకు ఎలా కావాలంటే అలాగే, చాయిస్ is yours rice విషయంలో. సో మ్యారినేషన్ పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 50 to 70% దాకా కుక్ చేసుకోండి చికెన్ని అంతా. 70% కుక్ అయిన తర్వాత ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని చల్లార్చుకున్న బగారా రైస్ని ఇలా చికెన్ పైన స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా.
ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను కదా, అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఆ తర్వాత పైనుంచి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా, ఈ రెండింటినీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని అలా వదిలేసేయండి. చివరిగా తగినంత నెయ్యి, అలాగే గరం మసాలా లేదా చికెన్ మసాలా, ఈ రెండిట్లో ఏదో ఒకటి పైనుంచి ఇలా స్ప్రింకిల్ చేసేసి నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా ఇలా పైనుంచి వేసేసుకోండి. అలాగే చివరికి సాఫ్రాన్ వాటర్ ఉంటుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే వాటర్ ఈ ఎల్లో కలర్లో వస్తుంది. సో ఆ వాటర్ని ఇలా పైనుంచి స్ప్రింకిల్ చేసేసుకోండి. అండ్ అలాగే ఇది మాత్రం ఆప్షనల్ అండి, నా దగ్గర బిర్యానీ ఎసెన్స్ ఉంది, అది పైనుంచి ఇలా డ్రాప్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. సో మూత పెట్టేసి మూత పైన ఒక బరువుని ఉంచేస్తే ఒక half an hour 20 minutes high and 10 minutes to 15 minutes లోలో కుక్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే ఒక అద్భుతం కదా. ఎప్పుడు రెగ్యులర్ బిర్యానీస్ కాకుండా ఇలా కొంచెం కొంచెం మసాలా వేరియేషన్స్తో బిర్యానీస్ చేసుకొని చూడండి, అల్టిమేట్గా ఉంటుంది. అంతే కదా, ఎప్పుడు ఒకటేలాంటి బిర్యానీ తిన్నా మనకు కూడా బోర్ అనిపిస్తుంది. సో అప్పుడప్పుడు ఇలాంటివి కొత్తగా ట్రై చేయాలి, చాలా బాగుంటుంది. చూసారా ముక్క ఎంత బాగా ఉడికిందో. ఏదన్నా మనం చేసే విధానంలోనే ఉంటుందండి, ఎలా చేసామన్నది చాలా ఇంపార్టెంట్. అందులో వీటన్నిటితో పాటు కొంచెం ప్రేమతో చేస్తే ఇంకా బాగొస్తుంది రెసిపీ. అండ్ ఇదే సీక్రెట్. సో ఇదండి రెసిపీ. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, మరి లేట్ ఎందుకు, రేపు ఎలాగో వెడ్నెస్డే కదా. సేమ్ ఇలా చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీని పైనుంచి అలా నిమ్మకాయ చల్లుకొని మధ్య మధ్యలో ఉల్లిపాయతో ఎంజాయ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మరి ఇదండి ఇవాళ మన రెసిపీ. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. అంతే అండి మరి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? నేనైతే నా రెసిపీని ఎంజాయ్ చేస్తాను, మీరు కూడా తప్పకుండా చేసి ఎంజాయ్ చేయండి. అండ్ అందరికీ ఒక రిక్వెస్ట్, ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. See you in the next video. Bye, take care, have a nice day.